ఆంధ్రప్రదేశ్లో పాలక పార్టీలు వర్సెస్ విపక్ష పార్టీ అర్థవంతమైన చర్చ చేయాల్సిన చోట చాలా చిల్లరగా చిచ్చోరగా హద్దులు దాటి, అరే మనం పాలకులం, లేదంటే అరే మనం పెద్ద రాజకీయ పార్టీలం, కనీసం మనం హుందాగాన్నా ఉండాలి, అర్థవంతమైన చర్చన చేయాలని ఈ లైన్లు ప్రధాన రాజకీయ పార్టీలు అనబడేటివి ఆంధ్రప్రదేశ్ ఆ లైన్ దాటేస్తూ ఉన్నాయి. అసలు ఇంత ద్వేషము లేకుంటే అనవసరమైన చెత్తంతా చర్చకు పెట్టే బదులు ప్రజలకు ఉపయోగపడే చర్చ ఎందుకు పెట్టరో అర్థం కాదు. హద్దులు దాటిపోతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ ఏమో పదే పదే జగన్ లండన్కు పోయించిన పిచ్చి తగ్గలే, ఏంటివి ఇవంతా, ఏంటివి ఇవంతా, చిన్న నిజంగానే ఒక చిచోరా ట్వీట్లు కాదు. లండన్ పోయించిండు, పిచ్చి మందులు వాడుతుండు, వాడినా కనుక పిచ్చి తగ్గలే, అందుకే data centre Adani data centre నేనే తెచ్చినా అంటున్నాడు. ఆయన మాట్లాడిన దానికి వీళ్ళు ఏదో కౌంటర్ ఇవ్వచ్చు, దానికి లండను పిచ్చి తగ్గలే ఇటువంటివన్నీ ట్వీట్లు పెడుతూ ఉన్నారు. చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి కౌంటర్గా వీళ్ళు ట్వీట్లు పెడుతూ ఉన్నారు. వీళ్ళు కానీ పెట్టిన ట్వీట్లు చూశారా? మీ నాయకుడు గంటకు ఒక చొక్కా మారిస్తే కానీ, ప్రతి గంట మేకప్ పూస్తే కానీ నడవదు, పక్కన ఎవరు నడవలేరు, చెంచాడు ఎక్కువే తిన్నా కూడా అంతే సంగతులు, కంటి నిండా నిద్రపోయి దశాబ్దాలైంది మీ నాయకుడు, ప్రతి గంట తాను ఏం చేశానో రాసుకొని మరుసటి గంట చదువుకుంటే కానీ గుర్తుండదు, ఇన్ని పెట్టుకొని దేవుడి దయ వలన అత్యంత ఆరోగ్యంగా ఉన్న మా నాయకుడి మీద ఏందిరా మీ బాధ, మీ నిందలే మా నాయకుడికి ఆశీర్వాదాలు, మిత్రమా మరచిపోకు మీ నాయకుడి మెడికల్ షెడ్యూల్ అని చెప్పి టీడీపీని ట్యాగ్ చేసుకుంటూ, అంటే టీడీపీ జగన్కి లండన్కి పోయిన పిచ్చి తగ్గలే అని పెట్టిన ట్వీట్ని వీళ్ళు షేర్ చేసుకుంటూ వైసీపీ పెడుతున్నటువంటి ట్వీట్లు చూడండి. వ్యక్తిగతంగా చివరికి ఆరోగ్యాల గురించి లేనిపోయినవన్నీ మాట్లాడుకుంటూ ఇదేనా అర్థం పర్థం ఉందా? ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్న వాళ్ళు మరింత బాధ్యతాయుతంగా, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు విపక్షంలో ఉన్నారు, నాలుగు మాటలు ఎక్కువే మాట్లాడతారు అంటే ఎప్పుడైనా జరిగేదే రాజకీయంగా. అధికార పక్షంలో ఉన్న వాళ్ళు బ్యాలెన్స్గా ఉండాలి. కానీ ఇక్కడేంటో అధికార పక్షమే పరిధి దాటి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. దాని కౌంటర్గా ఇటు విపక్షం కూడా వీళ్ళు ఏం తక్కువ తిన్నట్లు వీళ్ళు కూడా అంటుకుంటూ ఉన్నారు. కనీసం ప్రజలకు పనికొచ్చే చర్చ చేయండి. ఈ చెత్తంతా ఎందుకు జనాల మీద రుద్దడం ఎందుకు?